తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర కాలంలో టీడీపీ నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చి ఏం జరిగింది అని చెప్పమంటే పిల్లలకి ఒక కంపోజిషన్ రాసినట్లే హత్యలు, దాడులు, దౌర్జన్యాలు, మానభంగాలు, ఆక్రమాలు, కబ్జాలు, మాఫియా, సిండికేట్లు ఎన్ని మాట్లాడుకోవాలో. ప్రతిపక్ష వైసీపీ వాళ్ళ మీద దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, బరితెగింపులు కాదు, చివరికి అధికారాన్ని లీడ్ చేస్తున్న టీడీపీలోనే ఒక వర్గం మరో ఒక వర్గం మీద దాడులు కాదు, వెంటాడి నరుకుతూ ఉన్నారు. టీడీపీలోనే ఒక వర్గం ఇంకో వర్గాన్ని వెంటాడి నరుకుతూ ఉన్నారు. ఇంత దారుణాలేంటి? తాజాగా మాచర్ల నియోజకవర్గంలో డబల్ మర్డర్ జరిగింది. టీడీపీలోని ఆధిపత్య పోరు. బైక్పై వెళ్తున్నారట ఇద్దరు నేతలు, ముద్దయ్య, ఆయన సోదరుడు కోటేశ్వరరావును. ఆ పార్టీకి చెందిన మరో వర్గం స్కార్పియోతో ఢీకొట్టి నరికి చంపేశారు, నరికి రాళ్లతో గుద్దేసి. వెల్దుర్తి మండలం బోదలవీడులో ఈ ఘటన జరిగిందట. ఆధిపత్య పోరు. ఒక వివాహానికి వెళ్ళి ముద్దయ్య, కోటేశ్వరరావు అన్నదమ్ములు బైక్ పైన తిరిగి వెళ్తున్నారట. హత్యకు ఉపయోగించిన వాహనం కూడా టీడీపీకి చెందిన తోట వెంకట్రామయ్యదని తేలిందట. కొంతకాలంగా వెంకట్రామయ్య, జవిశెట్టి వెంకటేశ్వర్లు వర్గాల మధ్య ఆధిపత్య పోరు నడుస్తుందట. పక్కా పథకం ప్రకారమే హత్యకు పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షి తోట ఆంజనేయులు చెప్పారట. కారుతో గుద్దించి కింద పడిన వెంటనే రాళ్లతో, కత్తులతో నరికేశారట. ఆ తర్వాత కారు వదిలిపెట్టి పరారయ్యారట. ఘటనా స్థలాన్ని జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు పరిశీలించి హత్యకు గురైన వ్యక్తులు, హత్య చేసిన వ్యక్తులు ఇద్దరు టీడీపీకి చెందిన వాళ్ళేనని చెప్పి తెలిపారట. ఇంత బరితెగింపుల అధికారం ఉంది కదా అని అంటే సొంత పార్టీ వాళ్ళని వేటాడి మొన్నటికి మొన్న ఆ పక్కనే చూసాం, వీరయ్య చౌదరి అట టీడీపీ ఆధిపత్య పోరు. ఈ ఒకటి దగ్గర రెండు దగ్గరలో అటు ప్రత్యర్థి పార్టీల మీద దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, మహిళల మీద అత్యాచారాలు, హత్యలు, దౌర్జన్యాలు, సొంత పార్టీ నాయకులు ఒకరికొకరు వేటాడి వెంటాడి నరికి చంపుకుంటూ ఉన్నారు, డబల్ మర్డర్లు. అసలు ప్రభుత్వం ఏం చేస్తుందో, ఎంత సీరియస్నెస్ ఉందో, ఎందుకు కంట్రోల్ చేయలేకున్నారు? కింది స్థాయి కార్యకర్తల నుంచి పై స్థాయి వరకు వినేవాళ్ళు లేరు. ఒక్కరిని కనుక కంట్రోల్ చేయలేకపోతే ఏంటి విచ్చలవిడితనం? అసలు తెగేసి నరికేస్తున్నారేంది? ఏం పాలన, ఏం జరుగుతున్నాయి అబ్బా సామి.